చేనేత కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని మంత్రులు సవిత, డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. నేతన్న భరోసా కింద ఏడాదికి ఇరవై ఐదు వేల చొప్పున ఇవ్వనున్నట్లు సీఎం స్వయంగా ప్రకటించారని తెలిపారు. బాపట్ల జిల్లా చీరాల మండలం జాండ్రపేటలో నిర్వహించిన జాతీయ చేనేత దినోత్సవ సభలో మంత్రులు పాల్గొన్నారు. సూర్యలంక, వాడరేవు ప్రాంతాల్లో వస్త్ర దుకాణాలు ఏర్పాటు చేసి మహిళా సంఘాల ద్వారా విక్రయాలు జరిపించే ఆలోచన చేస్తున్నామన్నారు. అనంతరం స్వయం సహాయక బృందాలకు మంత్రులు చెక్కులను అందజేశారు.
అవార్డులు, నేషనల్ అవార్డ్స్ వచ్చిన దాంట్లో ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్కి రావడం, అందులో మన హ్యాండ్లూమ్స్ రావడం, అందులో మన చీరాల ఉండటం, ఉప్పాడ ఉండటం నిజంగా నాకు చాలా గర్వంగా అనిపించింది. ఎందుకంటే ఆ రోజు మన సెంట్రల్ మినిస్టర్ గారు చెప్పారు, ఏంటి అన్ని చంద్రబాబు నాయుడు గారికేనా, అన్ని ఆంధ్రాకే అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు పడుతున్న కష్టం ఏంటో ఢిల్లీ నుంచి గల్లీ వరకు తెలిసిందన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. నేతన్నలకు రెండు వందల యూనిట్లు, హ్యాండ్లూమ్ కి, పవర్ లూమ్ కి ఐదు వందల యూనిట్లు మనం ఆ రోజు మాట చెప్పాం. ఈ రోజు మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. యాభై సంవత్సరాలకే నాలుగు వేలు పెన్షన్ ఒకటో తారీఖే అందజేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా జిఎస్టీ రియంబర్స్మెంట్ ఆ రోజు చెప్పాం, ఐదు పర్సెంట్ జిఎస్టీ కూడా మనం రియంబర్స్మెంట్ ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
ఆ రోజు జనతా వస్త్రాలు ఇస్తూ మార్కెటింగ్ ప్రజలకు అందిస్తూ చేనేతలను ఆదుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. తర్వాత కాలంలో చేనేతలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ అనేది ఇవ్వడం కూడా నాలుగు పంతొమ్మిదిలో మనం ఇవ్వడం జరిగింది. ఒక జిల్లా ఒక ప్రోగ్రామ్ లో ఈ కుప్పడం చీరలకి ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర నుంచి కూడా గుర్తింపు లభించిందంటే ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మన శాసనసభ్యుల వారికి, మీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.